పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పాస్కా నాలుగో ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈ పాస్కా నాలుగో ఆదివార దివ్య పఠనాలను పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పన్నెండవ వచనము మరియు పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకును, రెండో పఠనాన్ని ఒకటవ యోహాను రాసిన లేఖ మూడో అధ్యాయము ఒకటి నుండి రెండు వచనములు, మూడవ పఠనము పవిత్ర సువిశేష పఠనము యోహాను గారి శుభవార్త పదవ అధ్యాయము పవిత్ర వచనములు పదకొండు నుండి పద్దెనిమిది వచనములను ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్యాంశము దేవుడు మంచి కాపరి. యేసు మన దేవుడు మంచి కాపరి. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి నాయకత్వం గురించి నేడు ప్రభు మనకు నేర్పిస్తున్నారు. మంచి కాపరిగా తన గూర్చి తాను చెబుతూ మనందరికీ ఒక గొప్ప ఆదర్శమూర్తిగా ఉంటూ ఉన్నారు క్రీస్తు ప్రభు. మంచి కాపరి తన మందను చూచుకును, మం పచ్చిక బయలులోనికి నడిపించును, తప్పిపోయిన గొర్రెల కొరకు వెతకును, తన గొర్రెల కొరకు ప్రాణములైన అర్పించుటకు సిద్ధముగా ఉండును. ఇవి మంచి గొర్రెల కాపరి యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి కాపరి అయిన యేసు మందకు చెందిన వారమని మనం సంతోషపడాలి. నేటి మన దైవ సేవకుల ద్వారా, అంటే మన ఆధ్యాత్మిక నాయకులు, గురువులు, మరి మఠవాసులు, అలాగే మరి బిషప్ గారు, పోపు గారు, వీళ్ళంతా కూడా మన ఆధ్యాత్మిక నాయకులు. అంటే ఆయన మనల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అంటానికి వీరే సాక్షులు. వీరినే మన కోసం వారిని నియమించారు ప్రభు. అందుకే నేడు దైవ పిలుపు కొరకు ప్రార్థన చేయాలని చెప్పి ఈ ప్రపంచమంతా కూడా మనము మరి తిరుసభ అడుగుతూ ఉన్నది. మరి ఆధ్యాత్మిక నాయకుల కొరకు ప్రార్థన చేయాలి, దైవ పిలుపు కొరకు ప్రార్థన చేయాలి. నేడు గురువులు మనకి ఎంతో అవసరం. ఎందుకంటే గురువులు లేకపోతే దివ్యబలి దివ్యబలి పూజ లేదు, ప్రేషిత కార్యాలు లేవు, పాప సంకీర్తన లేదు. కాబట్టి ఈ సంఘం కూడా నిలబడదు. కనుక నేటి యువత దైవ పిలుపును అందుకొని గురుత్వ జీవితంలోకి నడిపించబడాలని చెప్పి ప్రత్యేక విధంగా మనం ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మన విచారణలో సరైన కథోలిక శ్రీసభ బోధనలు లేక ఎంతోమంది శ్రీసభను వీడి ఇతర సంఘాల్లోకి వెళ్ళిపోతున్నారు. దివ్య సంస్కారాలు స్వీకరించారు, కానీ ఎంతో మందిలో శ్రీసభ సిద్ధాంతాల పట్ల, బోధనల పట్ల సరైన అవగాహన లేదు. దీనికి కారణం గురువులు లేకపోవడమే. అంటే అపోస్తులు కార్యములలో ఫిలిప్పు ఇథియోపియా ఉద్యోగి సంఘటన ఇచ్చట ప్రస్తావించుకోవచ్చు. ఉద్యోగి యెషయా గ్రంథం చదువుతూ ఉండగా ఫిలిప్పు, నీవు చదువుచున్నది నీకు అర్థమవుచున్నదా అని ప్రశ్నిస్తున్నాడు. నాకు ఎవరైనా వివరింపని ఎడల నేను ఎట్లు అర్థం చేసుకోగలను అని ఆ ఉద్యోగి పలికినట్లుగా అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి నలభయో వచనంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, గురువుల కొరత స్పష్టంగా మనకి లోకమంతటా కూడా కనిపిస్తూ ఉన్నది. ఉన్నవారు చాలామంది సాంఘిక కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక విషయాలలోనూ ప్రేషిత కార్యాలకి చాలా తక్కువ సమయం కేటాయించడం జరుగుతున్నది. ఈ ఈరోజు ప్రపంచంలో జరుగుతున్నది ఇదే మనం గమనించాలి. ఇది నేడు మనం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సవాలు. ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే, నేడు మన ప్రజలకు గురువులు, మఠవాసుల అవసరం, వాళ్ళ యొక్క విలువ గురించి మనం తెలియచేయాలి. రెండోది, భౌతికవాద అహంభావ సంస్కృతిలో ఉన్న పరిస్థితులలో దీన్ని తెలియచేయడం ఎంతో అవసరం. అంటే యువతలో ముఖ్యంగా ఈ మేల్కొలుపు ఎంతో అవసరం. గురుత్వంలో ఆనందం, సంతోషం ఉంటుంది. ఎన్నో సంవత్సరాల గురుత్వ జీవితాన్ని బట్టి మరి కొంతమంది గురువులను చూసి నేను ఈ విషయాన్ని చెప్పగలుగుతూ ఉన్నాను. మరి నిజమైన సంతోషం అనేది అనుభవిస్తేనే తెలుస్తుంది. అది కలిగి ఉండుట లేదా పొందటంలో కన్నా ఇవ్వటంలో నిజమైన ఆనందం ఉంటుందని ఎంతోమంది గురువులు నాకు తెలియచేశారు. మరి ఇతరులకు సేవ చేయటంలో, సహాయం చేయటంలో నిజమైన ఆనందం ఉన్నది. ఇక రెండవదిగా, యేసు మన మంచి కాపరి అయినప్పుడు మనం నిజంగా ఆయనకు చెందిన వారమై ఉండాలి. నేను మంచి కాపరిని, నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలను ఎరుగునని యోహాను శుభవార్త పదో అధ్యాయము పద్నాలుగో వచనంలో మన ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. మంచి కాపరిగా ఆయన తన గొర్రెలకు ముందుగా నడుచును, గొర్రెలు ఆయన వెంట పోవును, ఎందుకంటే అవి ఆయన స్వరమును గుర్తించునని యోహాను శుభవార్త పదో అధ్యాయము నాలుగో వచనంలో ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి కాపరిని మనము అనుసరించుతున్నప్పుడు మనము మంచి కాపరులము కాగలము. గురుత్వానికి దైవ పిలుపు సువార్త విలువలు కలిగినటువంటి కుటుంబాల నుండి వచ్చును అనున్నది ఎంతో వాస్తవము. ఇది మనం గుర్తెరిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, కాపరులు నాయకత్వానికి తార్కాణం. పాత నిబంధన గ్రంథంలో ఇజ్రాయేలు నాయకులను సూచిస్తూ ఉన్నది.
మోషే తన మామ యిత్రో మందలను మేపడం మాత్రమే కాకుండా మరి నిర్గమకాండము మూడో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూడవచ్చు. దేవుడు మోషేను పిలుచుకొని కాపరి కర్రను అతనికి వసగారని నిర్గమకాండము నాలుగో అధ్యాయం రెండో వచనంలో మనం చదువుతున్నాం. ఇక్కడ కర్ర మోషే నాయకత్వానికి, అధికారానికి, దేవుని యొక్క శక్తికి తార్కాణం. దావీదు కేవలం గొర్రెలు కాచే కాపరి మాత్రమే కాదు, మరి ఆయన గొర్రెలనే కాయలేదు. ఇజ్రాయేలీల తెగలన్నీ హెబ్రోనున దావీదును రాజుగా చేయవచ్చినప్పుడు పెద్దలందరూ దేవుని వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నారు. నీవు నా ప్రజలను కాపరివి, నాయకుడు అయ్యదు అని రెండవ సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల్లో మనం చదువుతున్నాం. ప్రవక్తలు కూడా ఇజ్రాయేల్ ప్రజల నాయకులు, కాపర్లు అన్న విషయాన్ని అనేక సార్లు నొక్కి చెప్పడం జరిగింది. ప్రవక్తలు యావే ప్రభును కూడా కాపరిగా చెప్పడం జరిగింది. యెషయా గ్రంథము నలభై అధ్యాయము పది పదకొండు వచనాలలోను, అలాగే యిర్మీయా రాసినటువంటి ఇరవై మూడో గ్రంథము రెండు నాలుగు వచనాలు, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఈ విషయాలు మనకు స్పష్టంగా తేటతెల్లంగా మనకు విదితమవుతున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే యేసు ఎప్పుడైతే తనను తాను మంచి కాపరిగా చెప్పాడో దానిలో ఒక ప్రత్యేకత ఉంది. రెండు ప్రత్యేకతలు మనం చూడవచ్చు. ఒకటి, నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలు ఎరుగును అని చెప్పారు. అంటే యోహాను శుభవార్త పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ వాక్యాన్ని మనం చదువుతున్నాం. యేసు ఇక్కడ గొర్రెల గురించి చెప్పడం లేదు, నీ గురించి, నా గురించి, మన గురించి చెప్తున్నాడు. రెండవదిగా, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును దారపోయును అని యోహాను శుభవార్త పదో అధ్యాయము పదకొండవ వచనము, పదిహేడవ వచనము, పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం. యేసు మంచి కాపరిగా మనలో ఒకడై ఉన్నాడు, మన కోసం మరణించారు. ఇది మనం గుర్తెరిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు మంచి కాపరి. మనం మూర్ఖ మూర్ఖంగా ప్రవర్తించినప్పటికీ, మొండితనంగా ఉన్నప్పటికీ, భయంతో ఉన్నప్పటికీ ఆయన మనల్ని చూస్తూనే ఉన్నారు, ప్రేమిస్తూనే ఉన్నారు. మన మంచిని కోరుకున్నారు, మన మంచిని ఆశించారు. వ్యక్తిగతంగా మనలో ఒక్కొక్కరితో ఆయన అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అపాయంలో, కష్టంలో ఆయన మనతో ఉంటూ ఉన్నారు. మనల్ని ఎప్పటికీ విడనాడడు. తప్పిపోయినప్పుడు మనల్ని వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు. ఆయన స్వరాన్ని మనం గుర్తిస్తున్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మన కోసం ప్రాణమిచ్చిన మన మంచి కాపరి యేసయ్యను విశ్వసించుదాం. ఆయన మనకు జీవాన్ని, సంతోషాన్ని వసుకుతూ ఉన్నారు. అంతేకాదు, చిట్ట చివరికి పరలోక రాజ్యంలో ప్రవేశింప చేయడానికి కావాల్సినటువంటి అనుగ్రహాన్ని కూడా ఆయనే మనకు దయచేస్తారు. కాబట్టి మంచి కాపరికి మంచి గొర్రెల్లాగా మనం ఆయన దారిలో ప్రయాణించడానికి, ఆయన సువార్త ప్రకారం జీవించడానికి ప్రయాసపడదాం. ఈ యొక్క చిన్న వాక్యం మనందరినీ కూడా పితాపుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.